మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు మనసులో ముందుగా వచ్చే మాట ఇది నా కర్మ అనే మాట. కానీ కర్మ అంటే నిజంగా శిక్షేనా? మనం చేసిన ప్రతి చిన్న తప్పుకి ఎక్కడో ఒక ఖాతాలో రాసుకుని కాలం వచ్చినప్పుడు మనల్ని శిక్షించే వ్యవస్థ ఏదైనా ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం దొరికితే మన జీవితాన్ని చూసే విధానం పూర్తిగా మారిపోతుంది. ఈ మాట మనకు చిన్నప్పటి నుంచి అలవాటైన మాటే. ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే విధానం కూడా ఇదే. మంచి మనిషి కష్టపడుతున్నా వాళ్ళ కర్మ అంతే అని చెప్పేస్తాం. ఈ మాట వినడానికి చాలా సాధారణంగా అనిపిస్తుంది. కానీ ఈ మాట మన మనసులో చాలా లోతైన ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఇది మనకు తెలియకుండానే మన జీవితంపై ఒక తీర్పు వేసినట్టు అవుతుంది. మనం బాధపడితే దానికి కారణం మన తప్పే అన్న భావన నెమ్మదిగా మనలో పాతుకుపోతుంది. ఇక్కడ ఒక క్షణం ఆగి నిజంగా ఆలోచిద్దాం. కర్మ అంటే నిజంగా శిక్షేనా? మనం చేసిన ప్రతి చిన్న తప్పుకి ఎక్కడో ఒక ఖాతాలో రాసుకుని కాలం వచ్చినప్పుడు మనం శిక్షించే వ్యవస్థ నిజంగా ఏదైనా ఉందా? లేక కర్మ అనేది జీవితం పనిచేసే ఒక సహజ నియమమా? ఈ ప్రశ్నకు సమాధానం దొరికితే మన జీవితాన్ని చూసే విధానం పూర్తిగా మారిపోతుంది. మనలో చాలామందికి కర్మ అంటే భయం. మన మీద ఎక్కడో ఒక తీర్పు నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనం చేసిన ప్రతి నిర్ణయం మనకు తెలియకుండానే మన భవిష్యత్తుని పాడు చేస్తుందేమో అన్న అనుమానం ఉంటుంది. ఈ భయం మనకు శాంతి ఇవ్వదు. ఇది మనల్ని లోలోపలే అలసటకు గురి చేస్తుంది. ఏం చేసినా ఫలితం మారదనే భావన వస్తుంది. అక్కడే మన ప్రయత్నం ఆగిపోతుంది. కొన్ని దశలు మన జీవితంలో తప్పకుండా వస్తాయి. బయట నుంచి చూస్తే ఏ తప్పు కనిపించదు. మనం పని చేస్తున్నాం, మన బాధ్యతలు నెరవేరుస్తున్నాం, జీవితం నడుస్తూనే ఉంటుంది. కానీ లోపల మాత్రం ఒక మౌన ప్రశ్న నెమ్మదిగా మొదలవుతుంది. నేను ఎంత ప్రయత్నించినా ఎందుకు ఎదగలేకపోతున్నాను? నిజాయితీగా బ్రతికినా నాకు ఎందుకు గుర్తింపు రావడం లేదు? ఇంతేనా నా ప్రయాణం? ఈ ప్రశ్నలు ఒక్కరికే రావు. విజయవంతులకి వస్తాయి, సాధారణ జీవితం గడిపే వాళ్ళకి వస్తాయి. ఇక్కడే ఒక పెద్ద సందేహం మనలో పుడుతుంది. మంచివాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు? నిజాయితీగా ఉండేవాళ్ళు ఎందుకు ఎదగలేకపోతున్నారు? అదే సమయంలో మన చుట్టూ చూస్తే అన్యాయం చేసేవాళ్ళు ఎదుగుతున్నట్టు కనిపిస్తారు. మోసం చేసేవాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు, అధికారం పొందుతున్నారు, సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఇది చూసినప్పుడు మనలో ఒక ఆవేదన పుడుతుంది. ఇదేనా కర్మ న్యాయం? ఇదేనా జీవితం అని. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన నిజాన్ని అర్థం చేసుకోవాలి. కర్మ అంటే న్యాయం కాదు. కర్మ అంటే శిక్ష కాదు. కర్మ అంటే బహుమతి కాదు. కర్మ అంటే ఒక నియమం. ప్రకృతి ఎలా పనిచేస్తుందో అలా. నిప్పులో చేయి పెడితే కాలుతుంది. ఇది నిప్పు మనకు వేసే శిక్ష కాదు. ఇది నిప్పు యొక్క స్వభావం. విత్తనం వేసిన వెంటనే పంట రాదు. కానీ విత్తనం తన పని మొదలు పెడుతుంది. మనకు కనిపించకపోయినా ఆ ప్రక్రియ ఆగదు.
కర్మ కూడా అంతే. ఇప్పుడు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనే విషయాన్ని ఇంకాస్త లోతుగా చూద్దాం. మంచి మనిషి అంటే ఎవరు? నిజాయితీగా ఉండేవాడు, ఎవరిని కావాలని నష్టపరచనివాడు, న్యాయం పాటించేవాడు. ఇవి ఖచ్చితంగా గొప్ప లక్షణాలు. కానీ జీవితంలో ఎదుగుదలకు ఇవి ఒక్కటే సరిపోవు. కొన్నిసార్లు మంచి మనిషి తన హద్దులు దాటనివ్వడు, తన మాట చెప్పడు, తప్పు జరుగుతున్నా ఎదురు నిలవడు. ఎందుకంటే లోపల ఒక భయం ఉంటుంది, ఇలా చేస్తే తప్పవుతుందేమో, ఇది కర్మగా మారుతుందేమో. ఈ భయం కూడా ఒక కర్మే. ఇది శిక్ష కాదు, ఇది అలవాటు. అదే సమయంలో చెడుగా కనిపించే వ్యక్తిని చూద్దాం. అతను ఎక్కువగా ఆలోచించడు, తన ప్రయోజనాన్ని ముందుగా చూస్తాడు. అవకాశం కనిపిస్తే పట్టుకుంటాడు, తన దారిని తానే తయారు చేసుకుంటాడు. ఇది నైతికంగా సరైందా? కాదు. కానీ అతను చర్య తీసుకుంటున్నాడు, నిర్ణయం తీసుకుంటున్నాడు, దిశ మార్చుకుంటున్నాడు. కర్మ ఇక్కడ మంచి చెడును తీర్పు చేయడం లేదు. కర్మ ఇక్కడ కారణం ఫలితాన్ని మాత్రమే చూస్తుంది. భయం ఎక్కువైతే చర్య తగ్గుతుంది, చర్య తగ్గితే ఫలితం కూడా తగ్గుతుంది. ఇదే కారణంగా మనకు ఇలా కనిపిస్తుంది, మంచివాళ్ళు వెనకబడుతున్నారు, చెడు వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అని. ఇక్కడే ఆధునిక శాస్త్రం కూడా అదే విషయాన్ని చెప్తుంది. దీన్నే మనం కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ అంటాం. అంటే ప్రతి చర్యకి ఒక ఫలితం ఉంటుంది, కానీ ఆ ఫలితం వెంటనే రావాల్సిన అవసరం లేదు. కొన్ని ఫలితాలు ఆలస్యంగా వస్తాయి, కొన్ని ఫలితాలు మనకు కనిపించకుండా లోపల పనిచేస్తుంటాయి. ఇదే విషయాన్ని అటామిక్ హ్యాబిట్స్ అనే ఒక ప్రసిద్ధ పుస్తకం చెప్తుంది. మన జీవితం ఒక పెద్ద నిర్ణయంతో మారదు, ప్రతిరోజు చేసే చిన్న చిన్న అలవాట్లతో మారుతుంది. అదేవిధంగా the seven habits of highly effective people అనే పుస్తకం చెప్తుంది. బయట పరిస్థితులను నిందించకుండా వ్యక్తిగత బాధ్యత మనం తీసుకున్నప్పుడు మాత్రమే నిజమైన ఎదుగుదల మొదలవుతుంది. ఇవన్నీ ఆధునిక భాషలో చెప్పిన కర్మ సిద్ధాంతాలే. ఇప్పుడు ఒక నిజ జీవిత ఉదాహరణ చూద్దాం. స్టీవ్ జాబ్స్, అతను తనే స్థాపించిన కంపెనీ నుంచి బయటికి పంపబడ్డాడు. ఆ సమయంలో ప్రపంచం అతన్ని ఒక విఫలుడుగా చూసింది. కానీ అతను మాత్రం తన దిశను మార్చలేదు, తన ఆలోచనలపై పనిచేశాడు. సంవత్సరాల తరువాత తిరిగి వచ్చి అదే కంపెనీని ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన స్థాయికి తీసుకెళ్లాడు. ఇది శిక్ష కాదు, ఇది కర్మ యొక్క ప్రక్రియ. సరైన దిశలో కొనసాగితే ఫలితం ఆలస్యంగా వచ్చినా బలంగా వస్తుంది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న నిజ జీవిత పరిస్థితులను గమనిద్దాం. మనకు తెలిసిన ఎంతోమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, సహాయం చేస్తారు, నిజాయితీగా ఉంటారు, ఎవరిని నొప్పించరు. అయినా వారి జీవితంలో ఒక స్థిరత్వం రావడానికి చాలా కాలం పడుతుంది.
దీనికి కారణం కర్మ వేసే శిక్ష కాదు. చాలాసార్లు వాళ్ళు తమ అవసరాలను చివరిగా పెడతారు, తమ విలువను తామే తగ్గించుకుంటారు, తమ శక్తిని తామే అణచివేస్తారు. ఇదే సమయంలో కొంతమంది తమ స్వార్థాన్ని ముందుకు పెట్టుకుని వేగంగా ఎదుగుతారు. వాళ్ళ ఎదుగుదల మనకి అన్యాయంగా కనిపిస్తుంది. కానీ జీవితం అక్కడ నైతికతను కొలవడం లేదు. జీవితం అక్కడ దిశను మాత్రమే చూస్తుంది. ఎవరు తమ దిశను స్పష్టంగా ఎంచుకున్నారు, ఎవరు తమ శక్తిని బయటికి తీసుకున్నారు, ఎవరు భయంతో ఆగిపోయారు, అదే ఫలితంగా బయటపడుతుంది. కానీ కాలం ఒక విషయం తప్పకుండా చూపిస్తుంది. లోపల సమతుల్యత లేకుండా వచ్చిన ఎదుగుదల ఎక్కువ కాలం నిలబడదు. లోపల స్పష్టతతో, అవగాహనతో వచ్చిన ఎదుగుదల నెమ్మదిగా వచ్చినా సరే అది జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇదే కర్మ యొక్క లోతైన అర్థం. కర్మ మనను శిక్షించడానికి కాదు, మన దిశను మనకే చూపించడానికి. ఇప్పుడు చరిత్రను ఒకసారి చూద్దాం. ప్రపంచంలో ఎంతోమంది రాజకీయ నాయకులు, నాయకులు, వ్యాపారవేత్తలు చాలా వేగంగా ఎదిగారు. అధికారం సంపాదించారు, డబ్బు సంపాదించారు, ప్రజలపై ప్రభావము చూపించారు. కానీ అదే చరిత్ర చెబుతుంది, వాళ్లలో చాలామంది చివరికి ఒంటరితనాన్ని ఎదుర్కొన్నారు, భయంతో బ్రతికారు, నమ్మకం కోల్పోయారు, అవమానంతో కూలిపోయారు. ఎందుకంటే వాళ్ళ ఎదుగుదల లోపల స్థిరత్వంపై ఆధారపడలేదు, బాహ్య శక్తిపై ఆధారపడింది. ఇది కూడా కర్మే. అదే సమయంలో కొంతమంది చాలా నెమ్మదిగా ఎదిగారు. వాళ్ళ పేరు ఆలస్యంగా వినిపించింది, వాళ్ళ ప్రయాణం కష్టంగా అనిపించింది. కానీ కాలక్రమంలో వాళ్ళ ప్రభావం నిలిచిపోయింది, వాళ్ళ మాటకు విలువ పెరిగింది, వాళ్ళ జీవితం దిశ చూపించింది. ఇది కూడా కర్మే. కర్మ ఎప్పుడు వెంటనే ఫలితం ఇవ్వదు. కర్మ ఎప్పుడు తొందరపడదు. కర్మ ఎప్పుడు మోసం చేయదు. ఇది మన టైం లైన్కు పనిచేయదు. ఇది తన నియమం ప్రకారం మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడే మనం చేసే పెద్ద పొరపాటు ఏమిటంటే, ఇతరుల ఫలితాలను చూసి మన ప్రయాణాన్ని తీర్పు వేయడం, ఇతరుల విజయాన్ని చూసి మన విలువను తగ్గించుకోవడం. కానీ కర్మ పోలికలు చూసే నియమం కాదు. కర్మ వ్యక్తిగత ప్రయాణం. మన ఆలోచనలు మన నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. మన నిర్ణయాలు మన చర్యలను నిర్ణయిస్తాయి. మన చర్యలు మన అలవాట్లుగా మారుతాయి. మన అలవాట్లు మన జీవితాన్ని తయారు చేస్తాయి. ఈ గొలుసులో ప్రతి కడియం ముఖ్యమే. ఈరోజు మనం భయంతో ఆగిపోతే అది కూడా కర్మే. ఈరోజు మనం అవగాహనతో ఒక చిన్న అడుగు వేసినా అది కూడా కర్మే. sanatana dharma మనల్ని భయపెట్టదు, బాధ్యత నేర్పిస్తుంది. నువ్వు బాధపడుతున్నావంటే అది శిక్ష కాదు, నువ్వు ఏదో నేర్చుకుంటున్నావు అని. నువ్వు వెనకబడ్డావంటే నువ్వు పనికి రాని వాడివి కాదు, నువ్వు ఇంకా నీ దారిని అర్థం చేసుకుంటున్నావు అని. ఈ అర్థం వచ్చిన రోజున మనలో ఒక పెద్ద బరువు తగ్గుతుంది. ఇతరులతో పోల్చుకోవడం ఆగుతుంది. మన దారిని మనమే చూడడం మొదలవుతుంది. కర్మను శిక్షగా చూసినంత కాలం జీవితం భారంగా ఉంటుంది. కర్మను ఒక నియమంగా అర్థం చేసుకున్న రోజున నీ జీవితం స్పష్టంగా మారుతుంది. ఇదే అసలు విముక్తి. కర్మ అంటే గతానికి బంధించబడడం కాదు. కర్మ అంటే ప్రతిక్షణం ఒక కొత్త అవకాశాన్ని వెతకటం. ఈరోజు నువ్వు ఎలా స్పందిస్తున్నావో అదే నీ రేపటిని తయారు చేస్తుంది. ఇది శాపం కాదు, ఇది హెచ్చరిక కాదు, ఇది స్వేచ్ఛ. అర్థం చేసుకున్న వారికి ఇది ఒక బంధనం కాదు, ఇది ఒక మార్గం. Thank you for watching Arvion Telugu. Please like, share and subscribe. Thank you.